ఇచ్చే వారికి పశ్చాత్తాపం, పుచ్చుకునే వారికి సంతృప్తి ఉంటేనే ఆదానం సప్రదానమని ఉపనిషత్తులు చెబుతున్నాయని శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి వ్యవస్థాపకులు కిషోర్ గురుజీ పేర్కొన్నారు. శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి 21వ వార్షికోత్సవాన్ని శుక్రవారం విశేష సేవా కార్యక్రమాలతో నిర్వహించారు. యోగా తరగతులు పూర్తయిన వెంటనే పట్టణంలోని వివిధ కూడళ్లలో, దేవాలయాల వద్ద ఉండే నిరాధారులకు వస్త్రాలు, అల్పాహారం 100 మందికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కిషోర్ గురుజీ దానం యొక్క విశిష్టత వివరించారు. యోగా సభ్యుల చేత జీవితకాలం యోగా శిక్షణ ప్రోత్సహిస్తామని ప్రతిజ్ఞ చేయించారు. సమాజాన్ని పట్టి పీడిస్తున్న మద్యం వ్యసనానికి బానిస కారదని సందేశాత్మక గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఉండవల్లి శాఖ నుండి విచ్చేసిన ఎం శ్రీనివాసరావు కిషోర్ గురూజీకి పాదపూజ నిర్వహించి జ్ఞాపిక అందించారు. తాడికొండ శ్రీనివాసరావు, చింతలూరు నాగేశ్వరరావు, నాగరాజు, ముంతా శ్రీనివాసరావు, కోమలదేవి, లక్ష్మి, రేఖ, వరలక్ష్మి, సూర్యనారాయణ, తల్లం సుబ్బారావు, గుప్తా, భూలక్ష్మి, రాంబాబు, షేక్ ఇస్మాయిల్, నరసింహారావు, పద్మావతి, పలువురు బాల బాలిక యోగ సాధకులు పాల్గొన్నారు.
ప్రతి నెల యోగా సభ్యుల చేత వస్త్రదానాలు, అల్పాహార వినియోగాలు ఇవన్నీ కూడా చేయించడమే భగవత్ సాక్షాత్కారానికి, మోక్షానికి ప్రాతిపదిక అవుతుంది. అందుకనే 21 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మేము ఈ సేవా కార్యక్రమాలు ఎంచుకున్నాము. ఈ సేవా కార్యక్రమాలు మా యోగా సభ్యులంతా కలిసి ప్రయాణం చేస్తూ వెళుతూ దారిలో కనపడ్డటువంటి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి వస్త్రదానము, అల్పాహారము ఇచ్చుకుంటూ వెళ్తారు.
పాల్గొన.